రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు అద్భుతమైన అతి గోప్యమైన 21 గుప్త విద్యల గురించి తెలుసుకుందాం. ఈ 21 గుప్త విద్యలు నేర్చుకున్న సాధకులను ఎవ్వరూ అడ్డుకోలేరు. ఈ 21 సాధనలను సాధకులు కేవలం 3 నుండి 6 నెలల కాల వ్యవధిలోనే సిద్ధి చేసుకోగలరు. మంత్ర సాధనలలో ఎలాంటి అనుభవాలు లేకున్నా మీరు కేవలం కొన్ని సరళమైన పద్ధతులను అనుసరించి ఈ గుప్తమైన విద్యలు నేర్చుకోవచ్చును. ఈ 21 సాధనలు సాధకులు ఇంట్లో ఉండి నేర్చుకోవచ్చు. ఈ సాధనలో వినియోగించు సామాగ్రి కూడా సరళంగా ఎక్కడైనా దొరుకుతుంది. ఈ గుప్త విద్యలు ఏమిటి, వీటి యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఈ సాధనల ద్వారా సాధకుడికి ఎలాంటి అద్భుతమైన లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ గుప్త విద్యలలో మొదటి విద్య భక్షిణీ విద్య. ఈ భక్షిణీ విద్య చాలా ప్రమాదకరమైన విద్య. ఈ విద్య ప్రత్యేకత ఏమిటంటే, ఉదాహరణకు మీ ఎదురుగా ఎంతటి అనుభవం ఉన్న సాధకుడు కానీ, మంత్ర విద్యలు నేర్చుకున్న వ్యక్తి కానీ, చెడు ప్రయోగాలు చేసే తాంత్రికుడు కానీ, ఆఖరికి మీపై ప్రయోగాలు చేసే మీ శత్రువు కానివ్వండి, మిమ్మల్ని ఎదురుగా ఏమీ చేయలేక వెనకాలే ఉండి వెన్నుపోటు పొడిచే వాడైనా సరే, భక్షిణీ విద్య ప్రయోగించిన మరుక్షణం వారి సమస్త విద్యలు కోల్పోతారు. కోల్పోయిన విద్యలు తిరిగి పొందలేరు కూడా. చూడండి, ఎంత అద్భుతమైన విద్య. కేవలం ఒక చిన్న ప్రయోగం ద్వారా శత్రువు ఎంతటి తాంత్రికుడైనా ఒకే దెబ్బకి అతని శక్తులు శూన్యమైపోతాయి. ఈ భక్షిణీ విద్యను పౌర్ణమి రోజున ప్రారంభిస్తే కేవలం 3 రోజులలోనే మంత్రసిద్ధిని పొందగలుగుతారు. ఈ సందర్భంగా భక్షిణీ విద్య ద్వారా చిన్న ప్రయోగం కూడా వివరిస్తాము. ఈ భక్షిణీ విద్య సిద్ధి కలిగిన తరువాత మీ శత్రువు ఎంతటి మంత్ర విద్యలు సిద్ధి కలిగి ఉన్నా అతని కళ్ళల్లో సూటిగా చూస్తూ ఈ భక్షిణీ మంత్రాన్ని కేవలం 3 సార్లు జపిస్తే సరిపోతుంది. అతను ఆ క్షణమే శక్తిహీనుడవుతాడు. అతని విద్యలన్నీ కోల్పోతాడు. అలాగే పిడికెడు ఆవాలను ఈ మంత్రం ద్వారా 21 సార్లు అభిమంత్రించి ఆదివారం రోజున మీపై చెడు ప్రయోగాలు చేసే దుష్ట తాంత్రికుడి ఇంటి ముందర విసిరినా ఆ యొక్క ఆవాలను దాటిన మరుక్షణము అతని విద్యలు అన్నీ కోల్పోతాడు, శక్తిహీనుడవుతాడు. ఈ ప్రకారంగా ఎన్ని సంవత్సరాల నుండి నేర్చుకున్న విద్యలైనా సరే కేవలము కొన్ని క్షణాల్లోనే మీ శత్రువు విద్యలను కోల్పోతాడు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ విద్యను దుర్వినియోగం చేస్తే, అనగా అమాయకులపై ప్రయోగిస్తే, ప్రయోగించిన సాధకుడు పురుగులు పట్టి చావడం ఖాయం. చూడండి, ఇలాంటి మాట చెప్తున్నానంటే ఎంత భయంకరమైన విద్యనో ఇది. దుర్వినియోగం చేస్తే ఆ ప్రయోగం చేసిన సాధకుడి గతి ఏమవుతుందో ఇంకా అది ఆ దేవుడికే తెలుసు. ఈ విద్య గుప్త విద్యల్లో మొదటి విద్య. రాబోయే వీడియోలో రెండవ విద్య గురించి తెలుసుకుందాము. జయ మహాకాళి, జయ శ్రీ మహాకాళి.